శ్రీ గురుచరితము 33వ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. నామధారకుడు సిద్ధముని పాదములకు నమస్కరించి భక్తియుక్తుడై, స్వామి, గురుమూర్తి బ్రాహ్మణ దంపతులతో కలిసి మఠమునకు వచ్చిరని చెప్పితిరి. పై కథా వృత్తాంతమును చెప్పుడని ప్రార్థించ సిద్ధముని ఇటుల చెప్పుచున్నారు. మరునాడు ఉదయము దంపతులు గురుమూర్తి వద్ద చేతులు జోడించుకుని కూర్చుండి ఉండిరి. అప్పుడు ఆ పతివ్రత, స్వామి, నేను దుఃఖముతో బాధపడినప్పుడు ఒక యతి వచ్చి కొన్ని ధర్మములను ఉపదేశించి 4 రుద్రాక్షలను నొసగెను. ఆ రుద్రాక్షలను నా భర్త చెవులకు కంఠమునకు రెండేసి కట్టమని, స్వామివారి పాదతీర్థముచే శవమును ప్రోక్షించుమనియు గురుమూర్తి దర్శనమునర్చి సహగమనము చేయుమనియు చెప్పి వెడలెను. ఇప్పటికీ ఆ రుద్రాక్షలు నా భర్త కంఠముననున్నవి, వారెవరో తెలియదు అని అనెను. అప్పుడు స్వామివారు నవ్వచు, మీ భక్తికి చూచి నేనే ఆ రూపమును వచ్చి తిని. రుద్రాక్షల మహిమ అద్భుతము సుమా, నీవు భక్తురాలవుగాన రుద్రాక్షల మహిమ చెప్పెదా వినుము అని అనెను. శ్రద్ధతో గాని శ్రద్ధ లేక గాని రుద్రాక్షలనెవ్వరు ధరింతురో వారిని పాపము స్పృశించదు. రుద్రాక్ష ధారణముచే కడు పుణ్యము సిద్ధించునని శృతి స్మృతులు చెప్పుచున్నవి. సహస్ర సంఖ్యాకములైన రుద్రాక్షలనెవ్వడు ధరించునో వాడు రుద్రునితో సమానుడు. సహస్రము లభించనిచో రెండు భుజములయందును 16 16ను, శిఖయందొకటియు, చేతులకు 24, కంఠమున 32, చెవులయందు 6 6, మస్తకమున 42, వక్షస్థలమున 108 ఇట్లెవడు ధరించునో వాడు కుమారస్వామితో సమానుడు. రుద్రాక్షలతో పాటు ప్రవాళములు, స్ఫటికములు, వైఢూర్యములు, మౌక్తికములు కలిపియు మాలగా ధరించవచ్చును. రుద్రాక్షలు ధరించువారికి సద్గతి నిశ్చయము. రుద్రాక్ష మాలతో జపమునర్చుటచే అనంత ఫలము లభించును. రుద్రాక్షలు ధరించని వాని జన్మ వ్యర్థము. రుద్రాక్షలు చెవుల యందు ఆభరణముగా ధరించి స్నానమునర్చుటచే గంగా స్నాన ఫలము లభించును. రుద్రాధ్యాయముచే రుద్రుని అభిషేకించిన, రుద్రుని పూజించిన ఫలము వచ్చును. రుద్రాక్షలలో ఏకవక్త్రములు, పంచవక్త్రములు, ఏకాదశ ముఖములు ఇట్లు అనేక రకములుండును. రుద్రాక్షలు ధరించుటచే చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. ఈ రుద్రాక్షల మహిమ తెలియగలందులకు ప్రాచీనమైన ఆఖ్యానమును చెప్పుచున్నాను, వినుము అని అనెను. పూర్వము కాశ్మీర దేశమున భద్రసేనుడను రాజు కలడు. అతనికి సుధర్ముడను పేరుగల మంత్రి కలడు. రాజుకు తారకుడను కుమారుడును, మంత్రికి సద్గుణుడు అనువాడును జన్మించిరి. ఆ బాలురు చిన్ననాటి నుండి అన్యోన్యము స్నేహితులై కలిసి క్రీడించుచుండిరి, కలసియే చదువుచుండిరి. బాలురిద్దరూ బాల్యం నుండియే రుద్రాక్షలు ధరించుచు భస్మ త్రిపుండ్రములు ధరించి నియమముతో శివుని పూజించుచుండిరి. తల్లిదండ్రులు బంగారు ఆభరణములచే అలంకరించినను వాటిని త్యజించి రుద్రాక్షలనే ఆదరముతో ధరించుచుండిరి. ఇట్లుండ ఒక దినమున వారి ఇంటికి పరాశర మహర్షి దైవవశమున వచ్చెను. రాజు మహర్షిని అర్ఘ్యపాద్యములతో పూజించి సింహాసనమును కూర్చుండబెట్టి స్తుతించి చేతులు జోడించుకొని వారితో ఇట్లు విన్నపము చేసుకున్నాడు.
మునీశ్వర, మా పిల్లలకు ఏమి అయిన పిశాచం ఆవేశించినేమో తెలియదు. మేము ఆభరణములను అలంకరించ వాటిని దూరముగా పారవేయుచున్నారు. రుద్రాక్షలనే ఎప్పుడూ ధరించుచున్నారు. మా మాటల వారు లక్ష్యము చేయుటలేదు. మీరు భూత భవిష్యత్తులు తెలిసిన మహానుభావులు. మీరు చెప్పిన విందురేమో. ఈ పిల్లల పూర్వజన్మ వృత్తాంతమును మాకు దయతో సెలవిండని ప్రార్థించెను. అప్పుడు పరాశరముని ఆ రాజుతో ఇట్లు చెప్పుచుండెను. రాజా, నీ కుమారుని యొక్కయు మంత్రి కుమారుని యొక్కయు విస్మయకరమైన పూర్వజన్మ వృత్తాంతమును చెప్పేద వినుము. అది వినిన ఈ పిల్లలు రుద్రాక్షలు ప్రేమతో ధరించుటకు కారణము నీకే తెలియును. పూర్వము నందిగ్రామముననొక వారవనిత కలదు. ఆమె రూపలావణ్యములు వర్ణనాతీతములు, ఐశ్వర్యమునకు అంతులేదు. నవ యవనమున నుండి వేశ్య అయినను పతివ్రతయను కీర్తి నొందెను. అన్న వస్త్రములచే సాధువులను ఆరాధించును. ఆమె తన భవనమునకెదురుగా ఒక నాట్య మండపమును నిర్మించెను. అచట సర్వాభరణ భూషితురాలై సఖీజనముతో కలిసి నిత్యము నృత్యమునర్చుచుండెను. ఆమె ఒక కుక్కుటము ఒక మర్కటమును ప్రేమతో ఆ నాట్య మంటపమున పోషించుచుండెను. ఆమె శివభక్తురాలగుటచే వాటికి కంఠమున అలంకారముగా రుద్రాక్షమాలలు కట్టి వాటికి కూడా నృత్యకళ నేర్పుచుండెను. ఇట్లుండ ఒక గొప్ప శివభక్తుడగు వైశ్యుడు రుద్రాక్షమాలలు ధరించి భస్మభూషితుడై రత్న కంకణములచే శోభిల్లడి తన హస్తముననొక దివ్యమైన రత్నలింగమును ధరించి ఆ మార్గముననే పోవుచుండ ఆ వేశ్యాంగన అతనికి నమస్కరించి గౌరవముగా తీసుకుని వచ్చి నాట్య మంటపమున కూర్చుండబెట్టెను. ఆమె వైశ్యుని వద్దనున్న కంకణమును రత్నలింగమును చూచి వాటిని అతని వలన తీసుకొనవలయునని కోరి తన చెలికత్తెతో ఇటుల చెప్పెను. నీవు ఆ షావుకారు ఆ రత్నలింగమును అమ్మునేమో తెలుసుకొనుము. నేను దానిని వెల చెల్లించి తీసుకొందును. లేదా అతనికి నాతో సుఖించ కోరికయున్నచో 3 రోజులు అతనికి భార్యయై సుఖమిచ్చేదా అడుగమనెను. అప్పుడు ఆ చెలికత్తె వైశ్యునితో ఆ విషయము చెప్ప ఆ వైశ్యుడు నవ్వి, ఆమె పతివ్రతయని పేరు పొందినది. అట్టి మీ నాయిక 3 దినములు దృఢవ్రతురాలై పత్ని సుఖమిచ్చిన నేనీ లింగమును కంకణమునిచ్చెద కాని మీరు వ్యభిచారమే వృత్తిగా గలవారు. మీ వాక్యము సత్యమని ఎట్లు నమ్మగల? లోకుల మోసగించు మీ జాతికి ధర్మమెక్కడిది? దినమునకొకనిని మీరు వరించెదరు అని ఆ వేశ్యకాంత అతనితో, నేను నిజముగా 3 దినములు మీకు మనోవాక్కాయములతో ధర్మపత్నినై ఉండి రమింపజేసేద. ఇందులకు సూర్యచంద్రులే సాక్షులు అని చెప్పుచు ఆ లింగముపై చేయి ఉంచి ప్రమాణము చేశాను. దానిని నమ్మి అతను ఆ రత్న కంకణమును ఆమె చేతికిచ్చును. ఈ లింగము నాకు ప్రాణముతో సమము. దీనికి హాని సంభవించిన నేను ప్రాణముల త్యజించెదనుగాన భద్రముగా నుంచమని చెప్పెను. ఇంతలో సూర్యుడు అస్తమించెను. ఆమె వైశ్యుని శయనాగారమునకు ఆహ్వానించెను. వైశ్యుడు ఆమెతో, ఈ లింగము పవిత్రమైనదిగాన రతి సమయమున ఆ స్థానమున నుండ తగదని చెప్ప ఆమె ఆ లింగమును నాట్యమండపముననే మధ్యస్తంభ సమీపమున భద్రపరచి వైశ్యునితో సహా తన శయనగృహము ప్రవేశించెను.
వారు గృహమున క్రీడాసక్తులయుండ దైవవశమున నాట్యమండపమునకు నిప్పంటుకొనెను. క్షణములో ఆ మంటపము కర్పూరము వలె దగ్ధమయ్యెను. అది చూచి వైశ్యుడు హాహాకారమునర్చుచు వచ్చి నా ప్రాణలింగము నశించ నేనెట్లు బ్రతుకగలనని దుఃఖించెను. సమీపస్థులు నిప్పు చల్లార్చి చూచిరి, కాని లింగము కనిపించదాయెను, కాలిపోయెను. దానితో పాటు అక్కడ కట్టిన కుక్కుట మర్కటములు కూడా భస్మమైపోయెను. వైశ్యుడు విలపించుచు కాష్ఠములచే చితిపేర్చి అగ్ని ప్రజ్వలింపజేసి అందు దుమికి మరణించెను. నాగరకులందరూ విస్మయముతో దుఃఖించుచుండిరి. అప్పుడు ఆ వేశ్య, హా దైవమా, ఏమి ఆయెను? నాకు ఈ దినమున పతిహత్య సంభవించెను. నా ప్రాణేశ్వరుడు నశించిన నేనెట్లు బ్రతుకగలను? నేను పతివ్రతనని ప్రసిద్ధి నొందితి కాన నేనిప్పుడు అగ్నియందు ఇతనితో సహగమనమునర్చుట ధర్మము అని నిశ్చయించి అచ్చటనున్న బ్రాహ్మణులకు నమస్కరించి తనకున్న భూషణముల వస్త్రముల ధనముతో సహా దానమునర్చి చందన కాష్టములచే అగ్నిని ప్రజ్వలింపజేసి నేను భర్తతో సహా సహగమనమునర్చుచున్నాను, ఆజ్ఞ ఇందని అచ్చటి వారిలా ప్రార్థించెను. ఆమె మాటలు విని ఆమె బంధువులు సోదరులు, ఇది ఏమి ధర్మము? మతిహీనురాల, మనము వేశ్యకులము వారలము గదా, అసంఖ్యాకులు మన గృహములకు వచ్చెదరు. ఇతనే నీకు భర్త ఎట్లు కాగలడు? వేశ్యాధర్మము నీకు తెలియదు. రోజుకొక సూతనుడు మనతో రతి చేయవచ్చుచుండును. లింగమేమిటి, ధర్మమేమిటి? లోకులు నిన్ను చూసి పరిహసించెదరు అని అనిరి. ఆమె వారి వాక్యములని నిరాదరించి అచటి వారితో, నేను ఇతనికి 3 దినములు భార్యగా నుందునని సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణము చేసి తిని. కావున ధర్మమును బట్టి నేను ఇతనికి ధర్మపత్నినే అగుదును. అట్టి నా భర్త మరణించిన నేనెట్లు జీవించెదా? భర్తతో సహగమనమునర్చి స్త్రీ అడుగడుగునకు అశ్వమేధ ఫలమునొందగలదని శాస్త్రములు చెప్పుచున్నవి. ఏ స్త్రీ సహగమనమునర్చునో ఆ స్త్రీ తండ్రి యొక్కయు భర్త యొక్కయు తల్లి యొక్కయు 20 తరములు తరింపజేయును అని శృతులు చెప్పుచుండ అట్టి పుణ్యమును వదిలి నేను ఈ అపారమగు సంసారమున జీవించి ఏమి ఫలము? ఎప్పటికీ అయినను మరణించక తప్పదు. కాన సహగమనమునర్చెదనని చెప్పి అగ్నికి నమస్కరించి ప్రదక్షిణమునర్చి ఈశ్వరుని స్మరించి అగ్ని సమీపమునకు పోయి దానితో దుమికెను. వెంటనే పంచవక్త్రుడు నాగయజ్ఞోపవీతయగు సదాశివుడు నందివాహనమధిష్ఠించి ప్రత్యక్షమై తన 10 భుజములతో ఆమెను పట్టుకునెను. అగ్ని శమించెను. అప్పుడు శివుడు ఆమెకు ప్రసన్నుడై వరము కోరుకోమనెను. నీ ధైర్యమును పరీక్షించుటకుగాను నేనే వైశ్యుడనై వచ్చి తిని. ఆ లింగము నా రూపమే. నేనే మాయతో అగ్నిని కల్పించి తిని. నీ మనస్థైర్యము కనిపెట్టగలందులకు నేను అగ్ని ప్రవేశము నడిచితి. నీవు నిజముగు పతివ్రతవు. నీ భక్తికి సంతసించితి. దీర్ఘాయుష్యమును ఐశ్వర్యమును ఆరోగ్యమును ఇంకా ఏమి అయిన కోరికలున్నచో కోరుకోమనెను. అప్పుడు ఆ వేశ్య శివునితో, స్వామి, తుచ్చులమగు స్వర్గమర్త్య పాతాళముల ఎందరి సుఖములతో పనిలేదు. నన్ను బంధుమిత్ర పరివార సమేతముగా కైలాసమునకు కొనిపొండు. మీ సన్నిధిని మీ పాద కమలమునకు భృంగమునై ఉండెద. సంసార సముద్రము నుండి నన్ను తరింపజేయుడని ప్రార్థించెను. శివుడు అట్లే ఆమెకు పరివారముతో కూడా కైలాసమిచ్చి అంతర్హితుడయ్యెను. ఓ రాజా, నాట్య మంటపమున మరణించిన కుక్కుట మర్కటములే మర్కటము నీ కుమారునిగను కుక్కుటము మంత్రి కుమారునిగను జన్మించినవి.
పూర్వజన్మమున రుద్రాక్షల ధరించుటచే ఆ సంస్కారమును బట్టి వీరులు జ్ఞానవంతులై శివభక్తులై రుద్రాక్షలనే ప్రేమతో ధరించుచున్నారు. రుద్రాక్షల ధరించువారి పుణ్యమునకు మితి లేదు అని పరాశరుడు ఆ రాజునకు చెప్పెనని గురుమూర్తి దంపతులకు చెప్పిరి. ఇట్లు సిద్ధముని నామధారకునితో గురుచరితమును చెప్పెను. ఇది గురుచరితమందరి 33వ అధ్యాయము సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.